Welcome to Priya's Gallery. Srisailam dam gates అన్నీ ఓపెన్ చేశారు కదా, అందరూ అక్కడికి వెళ్దామని ప్లాన్ వేస్తున్నారు కదా. వెయిట్ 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 అక్కడికి వెళ్ళే ముందు ఈ వీడియో చూడండి, తర్వాత ప్రీ ప్లాన్డ్గా వెళ్ళండి. సో ఓకే, సో ఫస్ట్ చూడండి, గేట్స్ అన్నీ ఓపెన్ చేశారు కాబట్టి చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంది. అసలు ఎంత న్యాచురల్గా, ఎంత బ్యూటిఫుల్గా చూడడానికి చాలా పీస్ఫుల్గా మంచిగా వెదర్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా రెయినీ సీజన్ కాబట్టి వర్షాలు పడడం వల్ల వాటర్ డ్యామ్లో ఫుల్ అవ్వడం వల్ల అవన్నీ గేట్స్ అన్నీ ఓపెన్ చేసి వాటర్ ఫ్లో అనేది మనకు కనిపిస్తుంది కదా. సో ఈ ఫ్లో బాగానే ఉంది, కానీ అక్కడికి వెళ్ళడం ఫ్యామిలీతోని ఎలా ఉంటుంది, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను వెళ్ళినప్పుడు నేను ఎలాంటి ఫేస్ చేశానో నేను చెప్తా వినండి. సో ఇక్కడైతే ఫస్ట్ శ్రీశైలంకి వెళ్ళే ముందైతే ఖచ్చితంగా రూమ్స్ మాత్రం బుక్ చేసుకోవాలి. అండ్ వినండి, ఖచ్చితంగా మీరు ఎలా చూడాలనుకుంటున్నారో శ్రీశైలం డ్యామ్ గేట్స్ ఓపెన్ అయినప్పుడు అలానే అందరూ వస్తారు. సో చాలా క్రౌడ్ ఉంటుంది. ఆ క్రౌడ్ని మీరు చాలా సేఫ్గా ఎదుర్కోవాలని దానికోసం మీరు చాలా సింపుల్గా వెళ్ళొద్దామన్నట్టుగా ఉండదు, హారిబుల్గా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ అంతా. సో ఆ జర్నీ అంతా అదంతా ఆ వే అంతా ఆ రూట్ అంతా మొత్తం కొండల పైనుంచి కిందికి వెళ్ళి ఇలా మొత్తం ఉంటుంది కదా. సో ఆ టైంలో మీరు వెళ్ళాలంటే ఫస్ట్ డ్రైవింగ్ బాగా వచ్చిన వాళ్ళు మాత్రం వెళ్ళాలి. అండ్ వెహికల్ మీరు ఎందులో అయితే వెళ్తున్నారో అది పర్ఫెక్ట్ కండిషన్లో ఉందో చూసుకోవాలి. ఎందుకంటే అది ఒకటే వేలో అప్ అండ్ డౌన్ రెండు ఉంటాయి కదా, టూ వేస్లో వెహికల్స్ వస్తుంటాయి. అది స్లోప్ ఉంటుంది, వర్షం పడి ఉంటుంది, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకే కేర్ఫుల్గా పోవాలి. అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, అక్కడికి అయితే ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఖచ్చితంగా రూమ్స్ ముందే బుక్ చేసుకొని వెళ్ళండి. అక్కడ రూమ్స్ ఎక్స్ట్రా రూమ్స్ ఉండవు, ప్రైవేట్ రూమ్స్ అస్సలు ఉండవు. సో ఇవన్నీ ప్రికాషన్స్తో కనుక మీరు వెళ్తే అక్కడ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ ఫారెస్ట్ ఉంటుందిగా, నల్లమల్ల అడవులు, వీటికి ఆ నైట్ టైం అంతా క్లోజింగ్ టైం ఉంటుంది. దా ఫారెస్ట్లోకి ఎంట్రన్స్ ఉండదు, గేట్ ముందే క్లోజ్ చేస్తారు. సో ఖచ్చితంగా ఆ గేట్ టైం క్లోజింగ్కి ముందే వెళ్ళండి. ఆ టైంకి nine o'clock eight o'clock నుంచి నైట్ మళ్ళీ మార్నింగ్ ఫోర్ సిక్స్ వరకు అలా క్లోజ్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్ టైం కనుక్కొని ఆ టైం మీరు అక్కడ స్టక్ కాకుండా ముందే ప్లాన్ చేసుకొని ఆ క్లోజింగ్ టైంకి ముందే మీరు వెళ్ళిపోవడం రావడం అలా చేయండి. అప్పుడు మీకు అక్కడ వెయిటింగ్ టైం అనేది వేస్ట్ కాదు. అప్పుడు మరి మంచిగా అక్కడ శ్రీశైలంలో ఉన్న అన్ని లొకేషన్స్ తిరిగి ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా వెళ్ళి దర్శనం అంతా బాగుంటుంది. బట్ జర్నీయే కొంచెం టైం తీసుకుంటుంది.
అది కూడా వన్ వే ఉంటుంది. మళ్ళీ ఫారెస్ట్ అన్నీ వంపులు తిరిగి ఉంటుంది రోడ్ అంతా. సో స్ట్రైట్ రోడ్ ఉండదు. సో అవన్నీ మైండ్లో పెట్టుకొని మంచి టైం చూసుకొని ఈజీగా వెళ్ళండి. అందరు వెళ్తున్నారు కదా అని ఆగం పడుతూ వెళ్ళారంటే అక్కడ ట్రాఫిక్లో స్టక్ అయ్యారంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఫ్యామిలీతో వెళ్తే కనుక మంచిగా ముందే ప్లాన్ చేసుకొని అన్నీ వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడకుండా. అసలు ఇది రైనీ సీజన్ కాబట్టి వర్షాలు పడినా కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా ఎక్కడైనా స్టే చేయడం కూడా. సో ముందే అన్నీ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. సో ఇదండి నా రోజు వీడియో. హోప్ మీరు అందరు ప్లాన్ చేసుకొని వెళ్తారు అనుకుంటున్నా. Thank you.